కంప్లైంట్ అక్కడ సార్ మూడు రోజులుగా మా అబ్బాయి కనపడట్లేదు సార్ మీ అబ్బాయా వయసు ఎంత ఇరవై ఏడు ఇరవై వయసులో ఎవరు కనపడకుండా పోరమ్మా కావాలనే పోతారు చెప్పండి మీ అబ్బాయి రాసి కుంభ కుంభరాశి శతభిష నక్షత్రం మూడో పాదం ఓకే అమ్మాయి చాలా అందంగా ఉంది కదా నేను అమ్మాయి అమ్మాయి అయ్యో ఉద్యోగమేం చేయక్కర్లా నా కొడుకు సంపాదిస్తున్నాడుగా అమ్మాయి అందంగా కళగా ఉండాలి వంట చేయడం బాగా రావాలి ఇంటి పనులు బాగా తెలుసుండాలి అబ్బాయిని బాగా చూసుకునే గుణవంతురాలై ఉండాలి ఈ మోడ్రన్ అమ్మాయిలు అసలు వద్దమ్మా సరే మేడం ఓకే మేడం మీ రిజిస్ట్రేషన్ అయిపోయింది ఐడి పాస్వర్డ్ రిసెప్షన్ లో ఇస్తారు అమౌంట్ పే చేసి తీసుకోండి సరే ఏమ్మా నీకు పెళ్ళైందా అయిందండి లవ్ మ్యారేజ్

దాంట్లో బ్యాటరీలు అయిపోయాయి రా మార్చాలి అయ్యో టైం ఎయిట్ థర్టీ అయిపోయింది గుడ్ మార్నింగ్ యాక్చువల్లీ ఇవాళ కొంచెం లేట్ అయింది interesting there. Uh, nothing, sir. Hmm. What about the issues? Fixed all bugs. Yes, sir. No roadblocks. No, sir. What about the code review then? Uh, actually, I sent Satish, sir. Satish. where is he? Hey, Sathish! <gasps> Come here, sir. Uh, sir, you call me. Satish. Sir, code review ainda. Ainda, sir. Juvinju. Chub. Uh, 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 Outin, sir. అవుతుందా అయిందా అయిపోతూ ఉంది సార్ అటని కాస్ట్ ఈవినింగ్ లోపు రిలీజ్ రిక్వెస్ట్ రేస్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్ సార్ మేక్ షూర్ సార్ ఎస్ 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 అదేంట్రా నేను ఈవినింగ్ అయిపోయిందనో అయిపోయిందని చెప్పాను అనుకో కొత్త టాస్క్ ఇస్తాడు నెట్ఫ్లిక్స్ లో కొత్త సీరీస్ వచ్చిందిరా ఇంకా నాలుగు ఎపిసోడ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి ఈవినింగ్ లోపు కంప్లీట్ చేయాలి అరే నేను నెట్ఫ్లిక్స్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వరా పోరా కొన్ని హార్ట్ సారు పోరా కనీసం ప్రైమరీ ఇవ్వరా పుణ్యం ఉంటుంది ఆర్కుట్ అక్కడ ఉంది కావాలా నీకు అస్సలు హెల్పింగ్ నేచర్ లేదరా ఆ జాన్స్ లో అని చెప్పి నేను ఆ వైట్ వాకర్స్ అక్కడ వదిలేదు ఫీడ్

ఈ జాకెట్ మీదురింటి మొరల గడిగి నచ్చింది మీ సీతల గడికి నచ్చింది ఆ కిరణా కూర్చోబాబు గడి అయితే ఫోటోలు తీసి ఇన్స్టాలో కూడా పెట్టాడు ఈ ఏరియాలో కురవలందరూ ఎక్కడ లైక్ కూడా కొట్టారు నీకు నచ్చలేదంటే నీ మెషల్లో మేడం గారిది చాలా వర్స్ట్ టేస్ట్ ఇంకెప్పుడైనా ఇలా జాకెట్ నా అర్థం చేసుకున్నట్టు ఈర్థం చేసుకోలేకపోతున్నాడు మనం కొత్తగా పని చేసినప్పుడు నలుగురికి నచ్చుద్ది ఒక నచ్చదు ఒక్కడు ఇడే ఎప్పటికైనా మా బెంగళూరు కప్పు కొట్టబోతారా నేను డిజైనర్ టైలర్ కూడా దూరం చూసి మురిసిపోవడమేనా అమ్మాయి నిన్న పలకరించావా ఇంకా ఎంత కాలం నాన్ స్టోవలడు ఇప్పటికే నాలుగు నెలలు అయింది యాక్చువల్లీ తను వేరే ఆఫీస్ కదా సేమ్ ఆఫీస్ అయితే మాట్లాడేవాడిని వెనకటి నీలాంటిడే ఆళ్ళాక బ్యాట్ అనుకున్నాడు అంట అసలు అమ్మాయిలు డీల్ చేయడమంటే ఎలా ఉండాలి అల్లుడు ఎలా మావయ్య అలా గ్రౌండ్ లో దిగామా పటపటా నాలుగు ఫోర్లు సిక్స్లు కొట్టామా కప్పు సంకలెట్టు వచ్చామా అన్నట్టు ఉండాలి అంతేగాని నువ్వు ఇలా జిడ్డు బ్యాటింగ్ ఆడదా కూర్చున్నావు అనుకో ఏదో రోజు మీ అమ్మ మంచి అమ్మాయిని తీసుకొచ్చి ఇదే నా కోళ్ళంటది ఎక్స్ప్రెషన్ అదిరిపోయింది దాసేయ్ అప్పుడు పనికొత్త రేపే మాడతాం మోహ అద్దె రాలేడు అలా ఉండాలి ఆల్ ద బెస్ట్ థ్యాంక్స్ మోవయ్య చంపే